Hello everyone, welcome and welcome back to our channel LDC creation vlogs. So అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీ అందరు కూడా బాగున్నారు, ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో నిజంగా ఈ రోజు అయితే నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను. సో నా హ్యాపీనెస్కి కారణం ఏంటి, ఇంత హ్యాపీగా ఉన్నాను, అసలు ఇంత హ్యాపీనెస్తో నేను ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేస్తున్నాను అని చెప్పేసి సో వీడియోని ఎండ్ వరకు మొత్తం స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. సో ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో వచ్చేసి జనవరి 10th Mukkoti Ekadashi రోజున నేను షూట్ చేసిన వీడియో అండి. సో అప్పుడు షూట్ చేసిన వీడియో అనమాట. బట్ కానీ చాలా లేట్ అయిపోయింది ఈ వీడియో షేర్ చేయడానికి. యాక్చువల్గా ఏంటి అంటే నేను వీడియో తీసిన వెంటనే ఎడిటింగ్ చేసి పోస్ట్ చేద్దాం అనుకున్నాను. బట్ కానీ అనుకోకుండా వీడియోలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే డిలీట్ అయిపోయినాయి. ఆ క్లిప్స్ అన్నీ మళ్ళీ నేను రీస్టోర్ చేయటము ఇట్లా వీటన్నిటి వల్ల ఇట్లా వీడియో పోస్ట్ చేయడం అనేది చాలా లేట్ అయిపోయింది. సో ఇంకా విషయానికి వస్తే ఆ రోజు అయితే నేను ఒక పని మీద గుంటూరు అయితే వచ్చాను అనమాట. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. సో ఇంకా నేను ఫెస్టివల్ రోజే వస్తున్నాను కదా అని చెప్పేసి నేను మా వారు ఇద్దరం కూడా ఇట్లా టెంపుల్కి వెళ్దాం మార్నింగే అనేది డిసైడ్ అయ్యాము. ఇంకా నేనైతే మార్నింగ్ 9 కల్లా ఇట్లా గుంటూరు అయితే వచ్చేసాను అనమాట. ఇంకా రాగానే నేను మా వారు ఇద్దరం కూడా ఇట్లా మా ఇంటికి దగ్గరలోనే ఉన్న ఇట్లా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. సో ఆ రోజు వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ముక్కోటి ఏకాదశి కాబట్టి ఇంకా టెంపుల్లో వైకుంఠ ద్వారము అని ఏర్పాటు చేశారనమాట. సో యాక్చువల్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వైకుంఠ ద్వారం ఉంటుంది కదా, సో ఆ వైకుంఠ ద్వారంకి మంచిగా డెకరేషన్ చేస్తారు. మనం ఇంకా ముక్కోటి ఏకాదశి రోజున ఇట్లా వైకుంఠ ద్వారం నుంచి వచ్చి స్వామివారిని దర్శించుకోవాలి అన్నట్టుగా అయితే ఉంటుంది. సో ఇంకా మనం ఇట్లా దర్శనం చేసుకొని బయటకు వచ్చి చూస్తే ధ్వజస్తంభం ఎదురుగా ఇట్లా ఓపెన్ ప్లేస్ అయితే చాలానే ఉంటుందన్నమాట. ఎంతమంది జనాలు వచ్చినా కూడా ఫ్రీగా మూవ్ అవ్వచ్చు, అంత బాగుంటుంది, అంత ఫ్రీగా ఉంటుంది ఈ టెంపుల్ అయితే.
సో ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనం ఇట్లాగా బయటకు వచ్చి ప్రసాదం తీసుకుంటాం కదా. సో ఏ టెంపుల్లో అయినా నేను కూడా ఇట్లాగా చక్కగా ప్రసాదం తీసుకుందామని వస్తే ఇక్కడ ఒక ఇద్దరు ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకొని అయితే ఉన్నారు. తర్వాత గమనించండి. సో ఇక్కడ నేను ప్రసాదం తీసుకుంటుంటే వాళ్ళు ఇద్దరు కూడా నన్ను గుర్తుపట్టారనమాట. సో మీది యూట్యూబ్ ఛానల్ కదా, సో వీళ్ళిద్దరు అనమాట. సో ఆరెంజ్ కలర్ శారీస్ కట్టుకొని ఉన్నారు కదా, సో మల్లేశ్వరి గారు అండ్ పావని గారు, వీళ్ళిద్దరు కూడా సో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సేవ చేయడానికి అయితే వచ్చారండి. సో వీళ్ళది గుంటూరు అయితే కాదు, గుజ్జనగుల్లా సైడ్ ఒక చిన్న పల్లెటూరు అనమాట. సో ఆ పల్లెటూరు నుంచి వచ్చి అయితే మనకి ఇట్లా వెంకటేశ్వర స్వామి టెంపుల్లో సేవ అయితే చేస్తున్నారు. సో వీళ్ళు మన ఛానల్ని అయితే చూస్తారంట. సో మన సబ్స్క్రైబర్స్ అనమాట. సో అనుకోకుండా ఆ టెంపుల్లో ఇట్లా ప్రసాదం దగ్గర కలుసుకున్నాం అనమాట. సో వాళ్ళు నన్ను గుర్తుపట్టారు, మేము ఇట్లా మీ ఛానల్ని చూస్తాము, సో బాగుంటాయి వీడియోస్ అని చెప్తుంటే నిజంగా ఆ మూమెంట్ సో వేరే లెవెల్ అండి. నిజంగా ఎంత హ్యాపీనెస్ ఇచ్చిందో. సో నాకైతే ఈ మూమెంట్ చాలా హ్యాపీనెస్ని ఇచ్చిందండి. సడన్గా ఈ టెంపుల్లో ముక్కోటి ఏకాదశి రోజున మన సబ్స్క్రైబర్స్ని మీట్ అవ్వటం అనేసి, సో వాళ్ళు నన్ను గుర్తుపట్టినందుకైతే నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. So really thank you so much అండి మల్లేశ్వరి గారు అండ్ పావని గారు. నాకైతే ఈ మూమెంట్ చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. సో ఎందుకు అంటే గుజ్జనగుల్లా సైడ్ నుండి ఒక పల్లెటూరు నుండి నా వీడియోస్ చూస్తున్నారు. సో నన్ను ఇలా గుర్తుపట్టినందుకైతే నిజంగా నేనైతే ఈ మూమెంట్ని మర్చిపోలేను, అంత హ్యాపీగా ఉంది. సో మీరు ఎప్పుడూ కూడా నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నిజంగా మంచి మంచి వీడియోస్తో మీ ముందరికైతే వస్తూ ఉంటాను. సో ఇంకా ఇట్లా టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇట్లా గుంటూరులోనేనండి మా బాబుకి ఆధార్ కార్డ్ అయితే చేపిస్తున్నాను. సో అప్పుడు టైం అయితే అరౌండ్ 3:30 ఆ టైం అవుతుందన్నమాట. సో ఆ టైంకి నేను ఇట్లా ఆధార్ కార్డు గవర్నమెంట్ తరపున చేస్తున్నారు అని చెప్పి నాకు ఇన్ఫామ్ చేశారు. వాళ్ళు ముందలుగానే ఆశా వర్కర్స్ కాల్ చేశారనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే వచ్చాను, ఆధార్ కార్డ్ చేపిద్దాము బాబుకి అని చెప్పేసి. జస్ట్ ఒక 15 మినిట్స్లో అయితే ఆధార్ కార్డ్ అయితే ఓకే అయిపోయింది. జస్ట్ ఒక 12 to 15 డేస్లో ఆధార్ కార్డు బై పోస్ట్ ద్వారా ఇంటికైతే వస్తుంది అనమాట. సో ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ అలాగే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. So until then keep watching our videos. So take care and bye.